ఇంటి వద్దే పెన్షన్ల పంపిణీ సచివాలయ సిబ్బందితో చేపడుతున్నారు. అవును, సో వాలంటీర్లు పెన్షన్లు అయితే పంపిణీ చేయరు, సచివాలయ ఉద్యోగులతో ఇంటింటికి పెన్షన్ల పంపిణీ చేపడుతూ ఉన్నారు. జూలై 1 నుంచే పండగ వాతావరణంలో నిర్వహిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకు జూలై 1వ తేదీ నుంచి పెంచిన పెన్షన్ మొత్తం ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి 1000 చొప్పున కలిపి మొత్తంగా 7,000 రూపాయలు అందిస్తున్నట్లు ముఖ్యమంత్రి తెదేపా అధినేత చంద్రబాబు గారు తెలియజేశారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారితో ఇంటి వద్దే పెన్షన్లు అందజేస్తున్నట్లయితే వెల్లడించారు. గత ప్రభుత్వం సచివాలయ సిబ్బందితో పెన్షన్ల పంపిణీ అసాధ్యమన్న నేపథ్యంలో ఇది సాధ్యమని నిరూపించాకే పంపిణీలో వారిని వినియోగిస్తున్నట్లయితే తెలిపారు. పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి వారికో హామీ పత్రం కూడా ఇవ్వనున్నట్లయితే పేర్కొన్నారు. తాను ఈ కార్యక్రమంలో పాల్గొంటానని చెప్పారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే సో ప్రత్యేకంగా ఒక హామీ పత్రం అంటే కార్డులు, కొత్త కార్డులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. కొత్త కార్డులు ఇస్తారు. అదేవిధంగా తర్వాత ఆ డబ్బులు 7,000 రూపాయలు డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంటింటికి వచ్చి ఎవరైతే మనకి సచివాలయ ఉద్యోగులు ఉన్నారో వారే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.